హలో మమ్మీ, హాయ్ చెప్పు మమ్మీ, చాలా రోజులైంది.
హాయ్.
ఏం చేస్తున్నావు ఈరోజు?
చింతాకు పొడి.
చింతాకుని ఫస్ట్ అయితే ఎండబెట్టుకోవాలన్నమాట. ఇలా పచ్చిగా ఉండకూడదు, ఒక టూ త్రీ డేస్ అన్నా మంచిగా ఎండబెట్టుకోవాలి చింతాకుని. దీన్ని ఎండబెట్టుకున్న తర్వాత దీంట్లో ఉన్న పుల్లలు అట్లాంటి చెత్త అన్నీ తీసేసేయాలన్నమాట. బట్ బాగా ఎండితేనే పొడి బాగా వస్తుంది. ఇట్లా గ్రీన్ కలర్లో ఉంటే పొడి మంచిగా రాదు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీ రెసిపీ. మా మమ్మీ ఇప్పుడు చేసి చూపిస్తుంది, మీరే చూడండి. అండ్ అట్లే మన వీడియోస్ ఇంకా రెగ్యులర్గా వస్తాయి. నా వీడియోస్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇన్ని రోజులు గ్యాప్ ఎగ్జామ్ కోసం తీసుకున్నా, ఇప్పుడు ఏం లేదు, ఇంక అన్నీ పెట్టేస్తాను. అండ్ ఇప్పుడైతే చింతాకు పొడి రెసిపీ చూసేయండి. సో ఏమేం కావాలో చెప్పు.
చింతాకు ఎండబెట్టి బాగా ఎండ కాస్తే రెండు రోజులు చాలు, తక్కువైతే రెండు మూడు రోజులు.
చింతాకుని ఎండబెట్టుకోవాలి. ఎన్ని రోజులు ఎండబెట్టుకోవాలా? అవునులే, ఓకే. ఇట్లా ఎండబెట్టుకోవాలా.
అట్లా దాంట్లో రెండు పప్పులు,
తర్వాత ఇది ఉండు పప్పులు ఆడపెట్టు. సర్లే సర్లే తీసుకొని చూపు, నీ ఇష్టం.
రెండు పప్పులు, కొంచెం కొబ్బరి లైట్ కాదు, ఒట్టి కొబ్బరి, ఎండు కొబ్బరి, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొన్ని తెల్లవాయలు,
కొబ్బరి, పచ్చి కొబ్బరినా అదే ఎండు కొబ్బరి, ఉప్పు, కారం కారం ఉప్పు, తెల్లవాయలు. ఓకే, ఇవి ఉప్మాకి.
అవి ఉప్మాకి.
ఓకే, ఇవి ఒక నేను చెప్తాను. ఎండిన చింతాకు ఇంకా ఇవన్నీ అన్నమాట. చింతాకు పొడికి ఏమేం కావాలో. సో ఇవన్నీ జస్ట్ పచ్చివే మిక్స్ చేసేసుకునేదే. ఇది వేసుకో చూద్దాం ఏమేమి వేసుకుంటావు.
అంటే ఇంక పచ్చిపోయింది పచ్చిపోయింది పొడి చింతాకు.
అంతేలే, ఓకేలే. తిరుగుబాత అట్లా పెట్టేది ఏం లేదా?
ఆహా లేదు, ఉడికే పొడి అంతే ఇంక మనం మామూలు.
ఓకే, ఏం చికెన్. ఓకే, ఇంత ఈజీనా చింతాకు పొడి?
ఫస్ట్ వేసుకుందాం
ఫస్ట్ ఎండు కొబ్బరి,
ఎండు కొబ్బరి, కారం,
కారం,
ఉప్పు,
ఉప్పు.
ఇవి మళ్ళీ వేసుకుందాం. కొంత రౌండ్ ఆడించినాక
సరే, ఇవి ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకొని వచ్చి తర్వాత నెక్స్ట్ చూపిస్తాను. ఇదో కొబ్బరి, అది కారం అయితే ఆడించుకున్నాం. ఇప్పుడైతే పప్పులు వేసేసుకున్నాం.
పప్పులు కూడా
పప్పులు ఇంకా చింతాకు చూడండి, బాగా ఎండిపోయి ఉండాలి ఇట్లా, మళ్ళీ పచ్చిగా ఉండకూడదు.
పొడి కావాలంటే బాగా ఎండాలి.
పొడి కావాలంటే బాగా మంచిగా ఎండిపోయి ఉండాలి.
ఇవి ఆడించినాక మళ్ళీ లాస్ట్
సరే, ఇదో చూడండి చింతాకు పొడి అయితే ఇట్లా రెడీ అయింది. ఇప్పుడు లాస్ట్లో తెల్లవాయిలు వేసుకొని ఒకసారి రౌండ్ తిప్పేసుకుంటే అయిపోతుంది.
కొంచెం దంచి వేసుకుంటే మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ
చూడండి ఎంత బాగుందో చింతాకు పొడి, ఎంత కలర్ కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉంది కదా.
దంచేదని తీయద్దు.
చాలా సింపుల్, ఈజీ. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇంకా మళ్ళీ నెక్స్ట్ చూపిస్తా. ఇట్లా కొంచెం దంచుకొని దీనిలో ఒక ఒకసారి మిక్సీ చేసుకోవాలన్నమాట, అయిపోతుంది ఇంకా చింతాకు పొడి.
అంతే.
ఎస్ చూడండి చింతాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇంత సింపుల్గా ఈజీ స్టెప్స్ అన్నమాట. ఇట్లా ఇంత మంచి చింతాకు పొడి లేకి వేడి వేడి అన్నము కొంచెం నెయ్యి వేసుకొని ఈ పొడి ఇట్లా చల్లుకొని తింటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
ఉమ్.
ఇంకా ఇడ్లీలోకి, దోశ పైన కూడా చల్లుకున్న ప్రతి దాంట్లోకి చాలా బాగుంటుంది.
ఉమ్.
మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో మా మమ్మీ ఇంత సింపుల్గా చేసేసింది. సో మీరు కూడా ఎప్పుడైనా ఎక్కువ చింతాకు, ఇప్పుడు చింతాకు సీజన్ కాబట్టి మీకు దొరికితే తెచ్చుకొని ఇట్లా చింతాకు పొడిని అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే. ఇట్లాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు కూడా ట్రై చేసి రెసిపీని మాకు కామెంట్స్లో చెప్పండి ఎట్లా వచ్చిందో. దోశలోకి, ఇడ్లీస్లోకి, ఇంకా అన్నంలోకి అయితే వేడివేడిగా అన్నం వేసుకొని ఊహించుకొని అట్లా నెయ్యి వేసుకొని పొడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. So yes, okay, thank you, thanks for watching.